Hi friends, welcome back to our channel Vicky Nani vlogs అండి. ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వన్ లైక్ చేసి చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల నాకైతే వ్యూవర్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నా కానీ వ్యూవర్స్ అయితే రావట్లేదు, ఎందుకో ఏమో అండి. అప్పుడు టూ మంత్స్ బ్యాక్ అయితే కొంచెం బాగానే ఉండి, ఇప్పుడైతే నేను ఈ మధ్యన వీడియోస్ పోస్ట్ చేయకపోవటం వల్ల రాలే రావట్లేదు అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే డైలీకి పోస్ట్ చేయాలైతే అనుకుంటున్నాను. కానీ మీరు సపోర్ట్ చేయటం వల్లనే నాకు అనేది ఇంక్రీ ఇంక్రీజ్ అయితే అవుతుంది వ్యూవర్స్ అనేది. నేను వన్ కే సబ్స్క్రైబర్స్ అయినాక ఒక గుడ్ న్యూస్తోనైతే మీ ముందుకు వచ్చాను. అలాగే ఈ త్రీ ఫోర్ మంత్స్లో నేను మానిటైజేషన్ అవుతుంది అని హోప్స్తోనైతే ఉంటున్నాను. ఆ మానిటైజేషన్కి నా బేబీతో నేనైతే గుడ్ న్యూస్తో రావాలి అనుకుంటున్నాను. అది మీ సపోర్ట్ వల్లనే ఉండాలండి. దయచేసి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఏంటంటే, చాలా చాలా వరకు అయితే నేను ఇంట్లో సామాన్లు అయితే టూ త్రీ మంత్స్ వరకు అయితే సర్దుకుంటూనే వస్తున్నాం మేము. ఇంకా ఇంట్లో పరిస్థితి బాగలేకైతే మేమైతే ఇక డీమార్ట్కి కూడా వెళ్ళలేకపోయాము. ఇక ఈరోజైతే కొన్ని ఇంపార్టెంట్ ఇంట్లో మెయిన్ మెయిన్ సరుకుల కోసమైనా సరుకులు తెచ్చుకుందామని అయితే డీమార్ట్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఇంకా విక్కీ సంగతి తెలిసింది అందరికీ. అక్కడ ఉన్న జనానికి ఆయన చేసే అల్లరికి అక్కడ కింద వదిలేస్తే ఇంకా అంతే, మమ్మల్ని అయితే ఇంకా ఒక దగ్గర ఉండనీయడు. వాళ్ళ డాడీ అయితే ఇంకా అన్ని సామాన్లు తీసుకున్నాక కొన్ని కొన్ని తీసుకున్నాక అలా తిప్పేసి అయితే చుట్టూరు తిప్పేసి వద్దామని అయితే విక్కీని అలా తీసుకొని అయితే వెళ్ళిండు. మొత్తానికైతే డీమార్ట్లో అయితే సరుకులు తీసుకొని అయితే బయటకైతే వచ్చేసినాము. ఇక బయటికి తీసుకొని రాగానే విక్కీకి అయితే ఈ మధ్యన ఐస్ క్రీమ్ అయితే తినిపించడం నేర్పించిండు వాళ్ళ డాడీ. ఎందుకో ఏమో మరి ఎప్పుడు లేదు, ఈ మధ్యనే ఐస్ క్రీమ్ తింటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో ఇంట్లో ఉండి బయట నుంచి ఐస్ క్రీమ్ పోతున్నా కానీ ఆ సౌండ్ వినంగానే వెంటనే ఉరికి అది తీసుకొని వస్తున్నాడు. ఇక మొత్తానికైతే ఐస్ క్రీమ్ తినిపించేసి అయితే ఇంటికైతే వచ్చాము. ఇక కొన్ని వరకే తీసుకొని వచ్చామండి. మెయిన్ మెయిన్ అయితే ఆయిల్, సబ్బులు అలాంటివి అయితే తీసుకొని వచ్చాము. కావాల్సిన వరకైతే ఇక ఇంట్లో మెయిన్ ఆయిల్ లేకపోతే మనకైతే ఇక గడవదు కాబట్టి అయితే కొన్ని సరుకులు అయితే తీసుకున్నాము. ఇంకా అవన్నీ తీసి సర్దుతుంటే ఇంకా విక్కయ్య ఉంటాడా, ఇంకా అవన్నీ ఎక్కడికి పడితే అక్కడనే పడేస్తూనే ఉన్నాడు. వాళ్ళ డాడీ ఒక దగ్గర వేస్తుంటే ఇక ఆయన ఒక దగ్గర, ఆయన కోసం అని అయితే ఇక మ్యారీగోల్డ్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా డైలీ నేను అవే తినిపిస్తాను. ఇంకా మొన్న నేనైతే మా అక్క దగ్గర తీసుకొని వచ్చిన కందులతోనైతే ఈరోజైతే ఉడకబెడదామని ఉడకబెట్టేసాను. దాంతోనే ఇంకా ఒక రసం చేశాను. కొంచెం అయితే అవి వేయించి తాలింపు పెట్టేసి తినిపించాను మా విక్కీ బాబుకి మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం ఇవి. ఇంకా గుగ్గిళ్ళు అంటాం నేనైతే, మరిగా అందరైతే ఏమంటారో నాకైతే తెలియదు. కొంచెం తాలింపు వేసి కారం వేసి పెట్టేస్తే వాళ్ళు తినేసారు. ఇంకా చారు కోసం అని అయితే రెడీ చేసుకున్నాను. దీంట్లో కొంచెం అయితే చింతపండు అయితే నేను వేసాను. చింతపండు వేసుకోవచ్చు అంట, టమాటా కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండుతోనైతే చేశాను. ఇది పాతకాలం నాటి కంది చారు అని అంటారంట, కానీ నేనైతే నార్మల్గా కారం వేసి అది బాగా మరిగిన తర్వాత ఇంకా తాలింపు అయితే వేసేసుకున్నాను. అందులోకైతే చారు అయితే చాలా బాగుంది. ఇంకా ఇది నేనైతే సెకండ్ టైం చేయటము. ఇక గుడాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇక అవి అయిపోయినాక నేను మొన్నైతే వడియాలు అయితే చేశానండి. ఆ వడియాలు ఎలా వస్తాయని అయితే ఈరోజైతే ట్రై చేద్దామని అయితే వేసాను. మంచిగా అసలే పర్ఫెక్ట్గా వచ్చినాయి వడియాలు అయితే. నేనైతే ఎలా చేశానని కూడా వీడియో పెట్టాను చూడండి. ఈ వడియాలు ఏంటంటే నేను రైస్తో చేశాను. ఆ రైస్ ఉడకబెట్టిన తర్వాత మనం ఎండలో ఎండబెట్టేసుకున్న తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇలా అయితే వచ్చేసినాయి. మొత్తానికైతే ఈరోజైతే బ్లాగ్ ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.